హాయ్ అండి, వాణి ట్రెడిషనల్ లైఫ్కి స్వాగతం సుస్వాగతం అండి. అందరికీ రక్షాబంధన్ శుభాకాంక్షల్ని తెలియజేస్తున్నానండి. మీరందరూ ఎలా చేసుకుంటున్నారండి రక్షాబంధన్? మా ఇంట్లో అయితే హడావిడయింది. నిన్న మధ్యాహ్నం మా అబ్బాయి వచ్చాడండి హైదరాబాద్ నుంచిను. మొన్న 5:30కి బస్సు ఎక్కితే నిన్న మధ్యాహ్నం 12 అయిపోయిందండి. 2 అవర్స్ 3 అవర్స్ లేట్ అయిపోయిందంటండి. చాలా స్ట్రెయిన్ అయిపోయి నిన్న పాపం మధ్యాహ్నం 12 అయిందండి. నా పూజా కార్యక్రమం అన్నీ అయ్యే టైంకి ఆ అబ్బాయి రీచ్ అయ్యాడు. అయితే వాళ్ళ చెల్లి చెప్పలేని ఆనందం అండి. పాపం టెన్షన్ పడిపోయింది, అన్నయ్య వస్తాడా లేదా, టాకీ కట్టడం అవుతుందా అవదా అని చాలా టెన్షన్ పడిపోయింది. పాపం వాడు మాత్రం లీవు ఖచ్చితంగా లేకపోయినా ఏదో అలా అడ్జస్ట్ చేసుకొని వచ్చేసాడండి. ఈరోజు మార్నింగ్ ముహూర్తం టైంకి రాఖీ కట్టేసింది. వాళ్ళ అన్నయ్య ఏదో సర్ప్రైజ్ గిఫ్ట్ అట, మాకైతే ఏం చెప్పలేదు. తను మాత్రం హ్యాండ్ పర్స్ వాడికి పాకెట్ పర్స్ ఏం బాగాలేదు చెప్పేసి పర్స్ తీసుకుంది. ముందు 2 డేస్ బిఫోరే తీసుకుని దాచింది, నాకు కూడా తెలియలేదండి. ఉదయం ఏమో అమ్మ అన్నయ్యకి సర్ప్రైజ్ అని చెప్పేసి ఇచ్చింది. మంచి కలర్ సెలెక్ట్ చేసామని వాళ్ళ అన్నయ్య కూడా హ్యాపీ ఫీల్ అయిపోయాడు. వాళ్ళ అన్నయ్య దగ్గర బ్లెస్సింగ్స్ తీసుకుంది, అదే ఇంపార్టెంట్ అండి. ఇంటికి తండ్రి తర్వాత తండ్రి ఎవరంటే మనకి ఎవరికైనా అన్నయ్యేనండి. మంచి చెడులు విషయంలో కానీ అలాగా అందరి ఇళ్లల్లో కూడాను ఇంటికి పెద్దగా ఒక గౌరవమైన వాళ్ళకి మనం ప్రియారిటీ ఇస్తున్నాము అంటే అది వాళ్ళు మనకి మంచి చెడులు బాగోగులు చూస్తారు కదండి. ఇగోండి వాళ్ళ అన్నయ్య ఇచ్చిన గిఫ్ట్లు సర్ప్రైజు అన్నీ తడగడాలు వెనక దాచేసాడు. అవన్నీ చూసి గెంతి ఎగిరి గంతేసి హ్యాపీ ఫీల్ అయిపోతున్నదండి. ఈ విధంగా మా రాఖీ పండుగని ఈ విధంగా చేసుకున్నాము.